ప్రజా దర్బార్లో భాగంగా మనం ప్రగతి భవన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ జనాలు ఉదయం పది గంటల నుంచే ఆ జనాలు భారీ ఎత్తున ఇక్కడ వాళ్ళ సమస్యలు తెలుసుకునేందుకు ఆ ప్రజాభవన్కి చేరుకుంటున్నారు. ఆ టైం కూడా అయిపోవడంతో ఒకటి గంటల వరకే లాస్ట్ కావడంతో ఆ ప్రజల్ని లోపలికి అనుమతించని, ఆ పోలీసులు కూడా అనుమతించని పరిస్థితి కూడా కనబడతా ఉన్నది. చెప్పండి, ఎక్కడ ఎక్కడ నుండి వచ్చారు మీరు?
నీ భూపాలపల్లి జిల్లా VRA వెనక తాత ముత్తాతల కాంచి మా అయ్య మా తాత చేసిండు.
ఏం సమస్య మీద వచ్చారు?
ఇప్పుడు మాకు అరవై ఒకటి టార్గెట్ పెట్టిండు. మమ్మల్ని వేరే పెట్టాక మా వారసత్వం ఇస్తలేడు. మా కొడుకులు దిగిన ఆధారం అని నాది యాభై తొమ్మిది సంవత్సరాలకు రిటైర్మెంట్ రిటైర్మెంట్ అని అరవై ఒకటి వారసత్వం అని ఆ కేసీఆర్ గిట్ట చేసి మళ్ళీ వేరే శాఖలకు ఒక సంవత్సరానికి వేరే శాఖలకు పంపించి మమ్మల్ని ఐదు నెలల జీతాలు లేక ఆ వేరే శాఖల పైన వేరే ఐదు నెలల జీతాలు లేక మాకు జీతాలు లేవు, భత్యాలు లేవు. మళ్ళీ మా తన్ నా బాపతి నా కొడుకు వారసత్వం కావాలని ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినని మునుపటి లేక వెనకన ఉన్నట్టుగా ఆ వారసత్వం కావాలని ఆ కేసీఆర్ గారిని మన రేవంత్ రెడ్డిని చేస్తున్నాను.
కలిసిండా మరి? కలిసిండా?
ఏడ కలిసిండు, కలవలే. దానికోసానికి
ఎవరు కలవలేదా లోపల?
అధికారులు అధికారులు కలిసిండు.
అధికారులు కలిసిండు, మా పై అధికారులు కలిసి
ఏమన్నారు? ఏమామి ఇచ్చి
సీఎం గారి దృష్టి గారు తీసుకుపోతామని అన్నారు.
ఏం చెప్పిండు, సీఎం గారు దృష్టికి తీసుకుపోతామని చెప్పిండు.
మరి నమ్మకం ఉందా? చేస్తారా? నమ్మకం ఉందా?
చేస్తారు, రేవంత్ రెడ్డి గారు చేస్తారు. G O eighty one eighty five ద్వారా మేము వీఆర్ఏలము ప్రభుత్వ ఉద్యోగులుగా మారినామన్న గత ప్రభుత్వంలో. ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే మాకు ఐదు నెలలుగా జీతాలు ఇవ్వకుండా మమ్మల్ని మభ్యపెట్టి మా వీఆర్ఏలను వాడుకొని అది చేసిందన్న. ఇప్పుడు మేము ప్రజెంట్ మిషన్ భగీరథ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నామన్న. మాకు ఎలాంటి జీతభత్యాలు లేకుండా అది చేస్తున్నామన్న. మేము ప్రభుత్వ ఉద్యోగులము. మమ్మల్ని సీఎం సార్ గారు ఇప్పటికైనా, గౌరవనీయులు సీఎం సార్ గారు ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి మమ్మల్ని మాతృశాఖ అయినటువంటి రెవెన్యూ శాఖలు మమ్మల్ని VRA కొనసాగించాలని, మా వారసత్వాన్ని మా తండ్రుల స్థానంలో మా అమ్మల స్థానంలో మీ అందరం మళ్ళీ వారసత్వంలో కొనసాగాలని సీఎం గారిని రిక్వెస్ట్ చేసి దండం పెట్టి కోరుకుంటున్నామన్న. దయచేసి మాకు ఈ సీఎం దృష్టి గారు తీసుకుపోవాలని మేము వేడుకుంటున్నామన్న.
నా పేరు మానస. VRA VRA అంటే మేము త్రీ మంత్స్ సమ్మె చేసినాం. ఇట్లా ఏంటంటే ఇలా రెండు సంఘాలు ఉన్నాయి, రిక్రూట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వారసత్వంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే అందరం కలిసి మేము మూడు నెలలు సమ్మె చేసినాం. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు పే స్కేల్ ఇచ్చిర్రు, ప్రమోషన్లు ఇచ్చిర్రు, అన్నీ చేసిర్రు. ఇప్పుడు జేఏసీ వాళ్ళు మమ్మల్ని మోసం చేసిర్రు, మమ్మల్ని మోసం చేసిర్రు. ఇప్పుడు మమ్మల్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి దూరం చేసిర్రు, దూరం చేసిర్రు. ఇప్పుడు మాకు శాలరీలు వత్తలేవు, ఐడీలు లేవు, డిపార్ట్మెంట్ లేదు, మేము ఎటుగాని పరిస్థితులు ఉన్నాం. కాబట్టి సీఎం గారి మీద ఆశతోటి ఈ ప్రాబ్లంని సార్ గుర్తించి మాకు న్యాయం చేస్తారని ఇక్కడ దాకా వచ్చిన
చేసినామన్న, పోతాం
నమ్మకం ఉంది చేస్తారని.
చాలా దూరం నుంచి వచ్చాను, ఒక్కసారి మాట్లాడిపోతామన్న.
నా పేరు రాములు.
మేము భూమి సమస్య మా మిట్టపల్లి మా నాన్నగారి నుంచి మన వంశపార మోటేషన్ జాగా ఉండే, దానివల్ల మేము చేసుకుందామని వచ్చినాం వీడికి. ఇప్పుడు పేద ఒక పేద రైతు ఒక ఎంఆర్ ఆఫీస్కి పోయినా ఏడికి పోయినా కానీ న్యాయం జరగాలంటే అది భూములు చేస్తా చేస్తా చేయడం లేదు. ధరల్లో కూడా పేర్లు అన్నీ అనుకూలంగా ఉన్నా కూడా ధరల్లో చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు డాడీ పేరు మోటేషన్ వచ్చేది ఉంటే కూడా మా పేర్లు రాక ఎవరో పేర్లు వస్తున్నాయి. రైతు బంధు వాళ్ళకి వస్తుంది, మేము కబ్జాలో ఉన్నాము, వాళ్ళ పేర్లు వస్తున్నాయి. దానికి సరి సరి చేయడానికి ఇక్కడ మన రేవంత్ రెడ్డి మన మన ముఖ్యమంత్రి మనకు చెప్పింది కాబట్టి ఇక్కడ మనకు PRAJA DARBAR పెట్టినందుకు మాకు సంతోషంగా ఉంది. పనులు కూడా జరుగుతాయని మాకు కూడా చాలా ఆశిస్తున్నాం. దీని ఈ పెట్టడం వల్ల మాకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. తప్పకుండా చేస్తారని వాళ్ళు వాళ్ళు కూడా ఆఫీసర్లు కూడా తప్పకుండా చేస్తామని మాకు చెప్తుండ్రు. చాలా సంతోషం.
సార్, నేను హుజూర్ నగర్ నుంచి వచ్చాను సార్, సూర్యాపేట డిస్టిక్. మాది కారుణ్య నియామకం గురించి వచ్చినాం సార్. గత ఎనిమిది సంవత్సరాలుగా మేము తిరగని మీది కూడా అదే సార్. మా గత ఎనిమిది సంవత్సరాలుగా మాకు గవర్నమెంట్ మాకు జాబులు ఇవ్వలేదు. మేము జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి అప్లై చేసుకున్నాము. ప్రతి చోటకి వెళ్ళినా మీకు ఖాళీలు లేవని చెప్తున్నారు, కానీ మాది అప్డేట్ చేసి కానీ ఏ విధమైన లేదు సార్. కనీసం దయచేసి ఈ కొత్త గవర్నమెంట్ మారినప్పుడు అయినా సరే మాకు జాబులు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. మా తరపున డిస్ట్రిక్ట్ వైజ్గా డిస్ట్రిక్ట్ వైజ్గా ఏడు వందల మంది ఉన్నారు సార్. ప్లీజ్ సార్, దయచేసి మా విషయాన్ని సార్ దగ్గరికి చేర్చండి సార్.